వాళ్ళు చేసుకుంటున్నారు కదా మేము ప్రశాంతంగా ఉంటారు ప్రసారం చేసుకో మాకేం గొప్ప కాదు మేము ఇరవై రోజుల నుంచి తీసుకుంటున్నాం బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చి సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాను తాజీ కేట్లు కూడా తగ్గి వచ్చిండు కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి వాళ్ళు అలవాటు కొద్దిగా రాజకీయాలు రౌడీ యుజం చేయటం మేము ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చినా కూడా ఎలక్షన్ టైం మేము ఆనకూర్చు అని సరే ఎవరు ప్రసాదం వాళ్ళకు ఉంటుందని మేము ప్రశాంతంగా ఉన్నాం ఈ రోజు సిరిగిరి మేము వచ్చాము ఎల్లు ఏ ఊరే ఊరేనా సిరిగిరి పట్టు మేము ప్రశాంతంగా చేసుకుంటున్నాం ఊళ్ళో వాళ్ళని అడగమనండి మేము ఏమైనా గొడవ చేసామా మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు తీసుకెళ్లి వీళ్ళకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేయ్యండి అమ్మా అని అడుగుతున్నాం మేమందరూ తప్పితే ఏం ఏమన్నా గొడవలు చేసామా నా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊర్లో వాళ్ళని ఒక మాట అన్నారేమో కనుక్కోమనండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి எஸ் சதானம் செலா இப்படி எஸ்ஐப்ப ஜரி கதா மே அந்த முந்த வைஎஸ்ஆர்ஆர் போலீஸ் அண்டதாமட்ட இப்படி சமாதானம் செப்ப எவரு கடவுள்சிந்தது எவருந்த కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతిగా చేయమని చెప్పండి బ్రహ్మారి రెడ్డి ఆడవాళ్ళ మీద ప్రతాపే ఉంటే మా వారి మీద చూసుకోమని మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలా వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం అసలు మేము ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఊర్లలో వెళ్తున్నా చూడండి ఏ ఊర్లోనైనా ఒక గొడవ నేను అన్నా కూడా మేము పట్టించుకో అనంతరము మనం అడగోట అడగడానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటావు నువ్వు గమ్ములు రాని మేము వెళ్ళకుండా గమ్ములు వచ్చేస్తాం పాట అంత వాళ్ళకి అంత గొప్ప మాకు రారా మాచల్లో రారా వాళ్ళు మాచల్లో తిరగరా వాళ్ళదైనా సిగ్గిరి మాకు లేరా నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి వాళ్ళకి మట్టలు చేసి అలవాటు రా ఆడవాళ్ళ మీద ఎగబాటం చేయటం వాళ్ళకి అలవాటు